Hi friends, welcome back to YouTube star Ramesh. Friends, మీకు అక్కడ కనిపిస్తుంది కదా కొండ, అది ఎలా ఉందో తెలుసా? కుంభకర్ణుడు పనుకున్నట్టుంది. దగ్గరికి వెళ్ళి ఇంకా కొంచెం చూద్దాం ఎలా కనిపిస్తుందో, మీరు మీకే అర్థమవుతుంది. ఈ ప్లేస్ ఎక్కడో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చివరిలో చెప్తా ఈ ప్లేస్ ఎక్కడ అనేది నేను చివరిలో చెప్తాను. వెళ్తున్నాం ఇంకా. ఈ నాకు తెలిసి మా సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి తెలిసి ఉంటుంది పేరు. తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వచ్చినాడు వచ్చింది, కాకపోతే నేను చాలా సార్లు వస్తా, గాడికి వస్తాం కదా. లేదురా అక్కడ.
మరి కొండ ఎట్లుంది చెప్పు. ఇది
యాదే
ఇదే వైనస్ కొడుది.
కుంభకర్ణుడు అట్లా
కడుపు, తల, కాళ్ళు.
కొరుకున్నట్ల కాండిమెంట్స్ కదా ఇది, కాఫీ వర్క్స్. ఏ కాదు, అంగడి లేదు, కాఫీ పొడిది. ఏంది వాళ్ళు మన ముందర వచ్చింది కళ్యాణికి మన తాకలేదు.
ఆడే తాగుదాంపా. ఇవి ఆవులు చూడు ఎన్ని ఉన్నాయి.
ముక్కు చూడనా
అదే బాగుంది కదా వైనస్ కోట.
ఈ వాటిని మనం టీ తాగాకినా పెట్టిందా? టీ తాగండి ఓకే.
అక్కడ ఆడలేవా నట్టి? ఈడేనా ఇంకా ముందర ఉందా? ఇది తాగుదాం రండి ఈడే. అని ఎత్తుకోనా జాగ్రత్త.
ఐదేళ్ళు ఇదే వేసుకుంటే నువ్వేం చేసేది?
భలే డెవలప్ మండలమైన కూడా భలే డెవలప్ అయింది ఇది వైఎన్ఎస్ కోట.
రొద్దు మేము చేయాలి దీని ముందర, రొద్దు మేము చేయాలి దీని ముందర.
రొద్దము మండలమే కదా
పెద్దగా ఉంది రోద్దము, సన్నది రోద్దు
కాదా? పాగోడ అంత ఉంది చూడు బాగానే. ఇంచుమించు పాగోడ అంత లేదా?
రోద్దమే ఉంటుంది కాదు, పాగడ గిట్ట తక్కువ ఉంది.
ఇదే కాదు, అంగల్లో అట్లంతా బాగున్నాయి.
రొద్దం గిట్ట మేము రోద్దమే ఉంటుంది. ఒక రవ్వ అంతే, అది ఒక సొంత వస్తే అయిపోయి.
అయినా
ఇంకో పది రూపాయలు చూద్దామమ్మా. లేవు బొల్లు ఉన్నాయి.
వేరే పోయిన
కరెక్ట్ అది.
కొత్తగా చూడాలి కదా ఎటువంటి.
నేను ఇస్తాను లేనన్నా.
ఎర్రగడ్డ అయినా పెద్దమ్మ ఎర్రగడ్డ
ఇంకో పది రూపాయలు.
చాలే, ఒకటి నువ్వు ఒకటి తీసుకో.
అయిలే. నరేష్ రోజు తీసుకో. నరేష్ నరేష్ ఏ అయ్యలే నరే.
నాకే పది రూపాయలు తీసుకున్నట్టు
ఏమో తింటారా పిల్లలు, తీసుకోండి మాకు. ఎంత చేసేది మాకేం చేయాలి.
మిరకాయ మిరకాయ కారమా.
మాటకంత ఉన్నట్టున్నా కదా, వాందంటున్నా బాగున్నా.
సరే.